సంక్రాంతి సీజన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో సినిమాల హడావుడి మరింత పెరిగింది. 2025 సంక్రాంతికి ram charan gamechanger,
సంక్రాంతికి వస్తున్నాం.
balakrishna, dakumaharaj, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ను షేక్ చేసే విధంగా ఉంటాయనే నమ్మకంలో ఆయా హీరోల ఫ్యాన్స్ చాలా బలంగా నమ్ముతున్నారు. ఈ మధ్య కాలంలో పెద్ద హీరోల సినిమాల్లో ఎక్కువ శాతం balakrishna అన్స్టాపబుల్ షోలో ప్రమోట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. లక్కీ భాస్కర్, కంగువాతో పాటు ఇంకా పలు సినిమాలను ఈ షోలో ప్రమోట్ చేశారు. సంక్రాంతికి రాబోతున్న మూడు సినిమాలను అన్స్టాపబుల్ టాక్ షోలో ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పటికే వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం cinema promotion unstoppable episode streaming అయ్యింది. balakrishna, వెంకటేష్ కలిసి చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఇక సంక్రాంతికి రాబోతున్న మరో సినిమా dakumaharajకి సంబంధించిన ఎపిసోడ్ షూటింగ్ పూర్తి అయ్యింది. ఈ వారంలోనే ఆ ఎపిసోడ్ స్ట్రీమింగ్ కాబోతుంది. dakumaharajలో ఎలాగూ హీరో balakrishna కనుక చిత్ర దర్శకుడు బాబీ, సంగీత దర్శకుడు తమన్లు స్పెషల్ ప్రమోషనల్ ఎపిసోడ్లో పాల్గొన్నారు. సినిమా గురించి పలు
gamechanger and dakumaharaj.
ఆసక్తికర విషయాలను ఎపిసోడ్లో చర్చించారని తెలుస్తోంది. ఇక సంక్రాంతి మూడో సినిమా gamechanger సైతం అన్స్టాపబుల్ ఎపిసోడ్కి వచ్చారు.